అందరికీ నమస్కారం. చనిపోతున్న మొక్కల్ని నేను బ్రతికించుకున్నాను. మళ్ళీ కొత్తగా చిగుళ్ళు రావడము, మొగ్గలు రావడము, పువ్వులు కూడా పూస్తూ ఉన్నాయి. ఇది నిజమా అబద్ధమా మీకు ప్రూఫ్స్తో సహా ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వీడియోలో మీకు నేను చూపించాను కదా, సాఫ్ ఫంగిసైడ్ వాడాను, వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. మనము ఈ ఫంగిసైడ్ వాడితే అన్ని మొక్కలు 100% బ్రతుకుతాయని మాత్రం చెప్పలేమండి. వాటికి ఫంగస్ అనేది ఇనిషియల్ స్టేజెస్లోనే అటాక్ అయినప్పుడు తెలుసుకొని కంట్రోల్ చేస్తే ఈజీగా బ్రతికించుకోవచ్చు. పరిస్థితి చేయి దాటిన తర్వాత మనము ఎంత వాడినా కూడా యూజ్ ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గులాబీ మొక్కలకి కూడా నేను సాఫ్ ఫంగిసైడ్ అనేది వాడాను కదా, వాడిన తర్వాత రిజల్ట్ మీరే చూడండి. మొక్క కొంచెం ఫంగస్ అటాక్ అయ్యి ఇబ్బంది పడింది. నేను వాటిని ఇనిషియల్ స్టేజెస్లోనే తెలుసుకొని కంట్రోల్ చేయడం వల్ల చాలా వరకు అది రికవర్ అయింది. ఏదైనా అంతే, జబ్బు ముదిరిపోతే మనము ఎంత మందులు వాడినా కూడా ఫలితం ఉండదు. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మరి నేను మళ్ళీ కొత్తగా చిగుళ్ళు రావడానికి ఏమి ఇస్తున్నాను, ఫ్యూచర్లో కూడా ఫంగస్ అనేది అటాక్ అవ్వకుండా, పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా ఎలాంటి ఫర్టిలైజర్ ఇంకా పెస్టిసైడ్ వాడినా కూడా చూపిస్తాను. ఈ సీజన్లో గులాబీ మొక్కలకి ఫంగస్తో పాటుగా పెస్ట్ కూడా ఈజీగా అటాక్ అవుతుంది. అంటే ఆకులు ఇలా ముడుచుకుపోవడము, లేదంటే ఆకుల పైన కొన్ని పురుగులు ఉంటాయి, అవి తినేస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఆకుల్ని కంప్లీట్గా తింటే మొక్క అనేది బ్రతకడం కష్టమే కదా. వీటన్నిటికీ సింపుల్గా మీకు హోమ్ మేడ్ పెస్టిసైడ్ కూడా చూపిస్తాను. అయితే ఒక విషయం చెప్తాను, ఎప్పుడు కూడా ఒకటే విధంగా ఫర్టిలైజర్ అయినా లేదంటే పెస్టిసైడ్ అయినా సరే వాడకూడదు. వాటికి మారుస్తూ ఉండాలి. అలా మారుస్తూ ఉండడం వల్ల వాటికి ఏదైనా సరే పోషణ తక్కువైతే మనం ఇచ్చే ఫర్టిలైజర్ అయినా లేదంటే పెస్టిసైడ్ ద్వారా అయినా సరే అవి కంట్రోల్ చేసుకోవచ్చు. గులాబీ మొక్కలకి మనము ఒక చిన్న పొరపాటు చేస్తాం. అదేంటంటే పువ్వులు పూసిన తర్వాత మొక్క పైన అలానే వదిలేయడం. ఇది మాత్రం ఉంచకండి, ఎందుకంటే ఇలా ఉంచితే మొక్క అనేది డల్ అయిపోతుంది. కంప్లీట్గా మొక్క పైనే ఉంచడం వల్ల మొక్క అనేది ఎనర్జీ లో అవుతుందన్నమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. మరి అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇలా పువ్వు అనేది వాడిపోయిన తర్వాత కట్ చేయండి. కత్తెరని కొంచెం క్రాస్గా పెట్టి కట్ చేయండి. అలా కట్ చేయడం వల్ల మళ్ళీ పక్కన నుంచి కొత్తగా చిగులు అనేది వస్తాయి. రెగ్యులర్గా ఇది చేయండి. నేను ఇక్కడ ఏం చేశానంటే ముందుగా సాఫ్ ఫంగిసైడ్ వాడకముందు పుల్లటి మజ్జిగని వాడాను. అంటే పుల్లటి మజ్జిగని ఫర్మెంట్ చేసి అందులో పసుపు వేసి నార్మల్ వాటర్లో కలుపుకొని మొక్క పైన స్ప్రే చేశాను. ఇలా చేయడం వల్ల కొన్ని మొక్కలు అయితే కోలుకున్నాయి. కానీ మరీ ఎక్కువగా ఉంది ఫంగస్ అనుకున్నప్పుడు సాఫ్ ఫంగిసైడ్ కూడా ఇచ్చానమాట. ఇక్కడ ఎందుకు ఈ రెండు చెప్తున్నానంటే, మీకు ఒకవేళ ఫంగస్ అనేది అటాక్ అవ్వకుండా ఉండాలంటే ముందుగానే మీరు పుల్లటి మజ్జిగని రెగ్యులర్గా కనీసం 15 రోజులకు ఒక్కసారైనా సరే వాడండి.
అవి వాడిన తర్వాత కూడా మొక్క డల్లుగా ఉంది, ఫంగస్ అటాక్ అయిందంటే మాత్రం ఇక్కడ నేను చూపించే సాఫ్ ఫంగిసైడ్ని ఇవ్వండి. ఇంతకుముందు వీడియోలు చూశారు కదా ఎలా వాడాలో. ఒక లీటర్కి 1 or 2 grams వరకు తీసుకొని ఇలా నార్మల్ వాటర్ కలుపుకొని ఇవ్వడమే. వీటితో పాటుగా మీరు సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. ఎప్పుడైనా సరే మొక్క డల్లుగా ఉందంటే మాత్రం వాటికి పోషణ తక్కువైనప్పుడే మొక్క అనేది డల్లుగా ఉంటుందని తెలుసుకోండి. జస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినంత మాత్రాన అది అంతగా కోలుకోదండి. నెలకి ఒక్కసారి కంపల్సరీగా compost, neem cake powder, bone meal, mustard cake powder, seaweed granules, Epsom salt ఇవన్నీ కలిపి ఇవ్వండి. వాటితో పాటుగా మర్చిపోకుండా సాఫ్ ఫంగిసైడ్ కూడా ఇవ్వండి. మీకు సాఫ్ ఫంగిసైడ్ వాడడం ఇష్టం లేకపోతే ట్రైకోడర్మా విరిడి అయినా సరే వాడుకోవచ్చు. అయితే కొంతమంది అడుగుతున్నారు బూడిదని గులాబీ మొక్కలకి ఇవ్వచ్చా అని అడుగుతున్నారు కదా. బూడిదని ఇవ్వచ్చండి, నెలకు ఒకసారి కొంచెం తక్కువగా ఇవ్వండి. ఎందుకంటే గులాబీ మొక్కలకి సాయిల్ అనేది ఎసిడిక్గా ఉంటే చాలా ఇష్టపడతాయి. అది ఎసిడిక్ నుంచి ఆల్కలైన్గా మారుస్తుంది అనమాట. అందుకే చూసి జాగ్రత్తగా నెలకి ఒక్కసారి లేదంటే 40 రోజులకు ఒక్కసారి ఇవ్వండి. ఫంగస్ అనేది చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒకవేళ అది ఒక్కసారి వాడిన తర్వాత రిజల్ట్ కనిపించలేదంటే మాత్రం మళ్ళీ ఒక 2 or 3 days gap ఇచ్చేసి ఇవ్వండి. ఎక్కువ క్వాంటిటీలు ఇస్తే మాత్రం తప్పకుండా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. చూసి జాగ్రత్తగా నేను చెప్పిన చిట్కాల్ని పాటించండి. ఎందుకంటే ఇది ఒక కెమికల్ ఫంగిసైడ్ కాబట్టి చూసి మనం జాగ్రత్తగా ఇవ్వాలి. ఎక్కువ క్వాంటిటీలో ఇస్తే కూడా మొక్క అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఏదైనా సరే రాకుండా ముందుగానే మనం కేర్ తీసుకుంటే మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఒకవేళ వచ్చింది వాటిని కాపాడుకోవాలి అని మనము చాలా బాధపడుతూ ఉన్నప్పుడు ఇలాంటివి వాడుకోండి. ఇక్కడ మీరు చూడండి, మీకు ఒక మొక్క గురించి నేను కంప్లీట్గా అప్డేట్ ఇస్తాను. ఈ మొక్క ఫంగస్ అనేది అటాక్ అయింది. చూశారు కదా, ఆకులు చివర్లు కంప్లీట్గా వాడిపోయినట్టుగా ఉండడము, ఎండిపోయినట్టు ఉండడము ఉంది కదా. దీనికి రీజన్ ఏంటంటే ఓవర్ వాటర్. మరి ఎందుకు మీరు ఓవర్ వాటర్ ఇస్తున్నారంటే మిగతా మొక్కలతో పాటుగా ఈ మొక్క కూడా ఇచ్చాను. అయితే అన్ని మొక్కలు ఒకటే తీరుగా ఉండవు అనమాట. నేను వీలైనంత వరకు వాటర్ని చూసి జాగ్రత్తగా ఇస్తాను. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తాను, ఎక్కువగా ఇవ్వను. అయితే కొన్ని మొక్కలు ఏంటంటే ఎక్కువగా వాటర్ తీసుకుంటాయి, కొన్ని మొక్కలు ఏమో కొంచెం తక్కువగా తీసుకుంటాయి. ఇది మనం తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఈ ఫంగస్ అనేది చాలా ఈజీగా అటాక్ అవుతుంది. ముందుగా ఏం చేశానంటే పుల్లటి మజ్జిగని వాడాను. ఇది వాడడం వల్ల కొంచెం కంట్రోల్ అయ్యింది, కానీ కంప్లీట్గా క్యూర్ అవ్వలేదు. మళ్ళీ ఏం చేశానంటే సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని ఇచ్చాను.
ఇది ఇవ్వడం వల్ల కూడా మొక్క బ్రతుకుతుందని ఉద్దేశంతో ఇచ్చాను. కానీ పరిస్థితి చేయి దాటిపోయింది. ఆల్మోస్ట్ మొక్క అనేది చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోయింది. ఇంతకుముందు చూస్తే కొంచెమైనా సరే ఆకులు ఉన్నాయి, కొంచెం పచ్చగా ఉంది. ఇప్పుడు చూడండి, ఆకులు కట్ చేశాను, కొంచెం లైట్గా వాడిపోయినట్టుగా ఉంది, మాడిపోయినట్టుగా ఉంది. కొమ్మలు కూడా అసలు ఏం కనిపించట్లేదు. వాటర్ కూడా చాలా జాగ్రత్తగా ఇస్తాను. నేను ఎక్కువగా కూడా మొక్కలకి ఇవ్వనని చెప్పాను కదా. ఇవన్నీ ఇచ్చినా కూడా మట్టిలో కూడా ఏదైనా ప్రాబ్లం ఉందని మనం చెక్ చేసుకోవాలి. అలా మట్టిలో ప్రాబ్లం అంటే కొంచెం వాటర్ ఎక్కువసేపు నిలబడ్డము, లేదంటే మట్టి అనేది కొంచెం ముద్దగా ఉండడం అనేది జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే మట్టి అనేది మనం సరిగ్గా కలుపుకున్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది మొక్క ఫేస్ చేస్తుంది. మరి మట్టి ఎలా కలుపుకోవాలంటే మన ఛానల్లో వాటికి సంబంధించి చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మేము కలుపుకున్నామండి, మాకు తెలియదు ఈ విషయం అన్నప్పుడు మళ్ళీ ఒకసారి మొక్కను తీసి కొంచెంగా కంపోస్ట్ అయినా, లేదంటే కోకోపీట్ అయినా, లేదంటే ఇసుకైనా సరే కలపండి. మట్టి అనేది ఎప్పుడు గట్టిగా బండగా ఉండకూడదు, అలాగే ముద్దగా ఉండకూడదు, కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలి. అలా ఉంటేనే మొక్క అనేది ఈజీగా బ్రతుకుతుంది. ఇలా మీకు రెగ్యులర్గా రాకుండా ఉండాలంటే మాత్రం ముందు జాగ్రత్తగా కలబంద, షాంపూ, ఆయిల్, నూనె, పాలు కలిపేసి ఫర్టిలైజర్ ఇవ్వండి. నీమ్ కేక్ పౌడర్ని నెలకు ఒకసారి ఇవ్వండి. ఈ గులాబీ మొక్కలకైతే నెలకి ఒక్కసారి కంపల్సరీగా సాఫ్ ఫంగిసైడ్ని మట్టిలో కూడా కలపండి. బూడిదని కూడా అవసరమైనప్పుడు చూసి జాగ్రత్తగా ఇవ్వండి. మరి మీకు రిజల్ట్ చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి, నేను చేసిన శ్రమ అంతా వేస్ట్ అయిపోయింది. మొక్క అనేది చనిపోయింది. అసలు ఎటువంటి పచ్చదనం కూడా లేదు. ఇది ఇంకా బ్రతకదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత సాఫ్ ఫంగిసైడ్ ఇచ్చినా కూడా ఈ మొక్క బ్రతకదు. నేను ముందుగానే మొక్క వాడిపోతుంది అనుకున్నప్పుడు సాఫ్ ఫంగిసైడ్ ఇస్తే అది 100% బ్రతికి ఉండేది. చాలామంది అంటారు, ఇంట్లో ఏదైనా సరే మాకు హోమ్ మేడ్ రెమెడీ చూపించండి, చనిపోతున్న మొక్కను కాపాడుకుంటామని అడుగుతున్నారు కదా. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఇంటి చిట్కాలు అనేది పని చెయ్యకపోవచ్చు. ఇలాంటివి అనేది వాడి తీరాలన్నమాట. నేను అందుకే చెప్తాను, గులాబీ మొక్కలు పెంచుకునే వాళ్ళు కంపల్సరీగా ఒక సాఫ్ ఫంగిసైడ్ అనేది తెచ్చుకోండి. అవసరమైనప్పుడు వాటిని వాడడం వల్ల చనిపోతున్న మొక్కను కూడా మనం కాపాడుకోవచ్చు అని నేను చెప్తున్నాను. మరి ఇది నిజమంటారా అబద్ధమంటారా? మరి నేను కొమ్మ చివర్లలో కట్ చేశాను కదా, అలా కట్ చేసిన తర్వాత కొత్తగా చిగుర్లు రావాలంటే మాత్రం ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలని మళ్ళీ కొంతమంది అడుగుతారు. అలా రావాలంటే మాత్రం మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. ఇది నార్మల్ వాటర్ కలుపుకొని ఇవ్వాలి. ఇది ఎలా ఇవ్వాలో కూడా మీకు వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇందులో కావాలంటే నీమ్ కేక్ పౌడర్ని కూడా కలుపుకొని ఇవ్వచ్చు. ఇది ఇచ్చిన తర్వాత 100% రిజల్ట్ ఉంటుంది, నన్ను నమ్మండి.
ఇది ఇవ్వడం వల్ల ఇందులో నైట్రోజన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ముందుగా కొత్త చిగుర్లు వస్తాయి. ఆ తర్వాత లీవ్స్ బాగా షైనీగా బ్రైట్గా ఉంటాయి, మొగ్గలు వస్తాయి, పువ్వులు కూడా చాలా చక్కగా పూస్తాయి. మరి కొత్తగా చిగుర్లు వచ్చాయంటే మాత్రం పెస్ట్ కూడా అటాక్ అవుతుంది కదా. మరి ఆ పెస్ట్ని కంట్రోల్ చేసుకోవాలంటే నేనేం చెప్తున్నానంటే 3G bio పెస్టిసైడ్ని వాడమని చెప్తాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, బెల్లం, వాటర్ వీటన్నిటిని కలుపుకొని 100 డేస్ వరకు ఒక ప్లాస్టిక్ బాటిల్లో వేసుకొని ఫర్మెంట్ చేసుకొని 100 డేస్ తర్వాత వచ్చిన ప్రోడక్ట్ని ఫిల్టర్ చేసుకొని మనం ఇలా గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా తక్కువగా వాడాలండి, ఎందుకంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఇది లీటర్కి 1 mlతో స్టార్ట్ చేయాలి. కొంచెం మీకు మీ మొక్కలకి అలవాటు పడిన తర్వాత 2 ml are 3 ml వరకు మీరు పెంచుకుంటూ పోవచ్చు. వీటి ప్రాసెస్ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ఐ కార్డ్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది చాలా అవసరం అండి. మనకి నీమ్ ఆయిల్ పని చేయనప్పుడు, ఏమి చేయాలో అర్థం కానప్పుడు ఇది వాడి చూడండి. ఇది వాడడం వల్ల మొక్కకి ఏదైనా సరే పెస్ట్ అటాక్ అయితే వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. నేను ప్రూఫ్స్తో సహా వీడియోలు చేశాను, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. పెద్దగా కెమికల్స్ అనేది మనం వాడడం అవసరం లేదు, చాలా ఈజీగా మొక్కలు అనేది కాపాడుకోవచ్చు. ఇంతసేపు నా వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. గులాబీ మొక్కల గురించి మీకు తెలుసుకోవాలంటే ఛానల్లో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.